బ్యూటీ క్వీన్ లేదు బ్యూటీ క్వీన్ అదే మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్ లో పెట్టు హై బ్యూటీ క్వీన్ మిస్ స్నేహ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ కాంటెస్ట్ ఏమి మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగురించుకుందాం అనుకున్నాను ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్ కూతురేడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు నువ్వేమన్నా బాధపడ్డావా ఇవాళ సాయంకాలం ట్యాంక్ బండి మీద కలుసుకుందావా ట్యాంక్ బండి మీద ఎందుకు హుస్సేన్ సాగర్ లోనే తోస్తాను ఇంటికి రండి చెప్తాను ఇంటికి వస్తే చెప్తావా ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవే ఇక్కడే ఇంట్లో బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ తాళం వేశాను ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలియదా రోజు ఈ మాట ఎంతమందితో చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ ఫోన్ చేశారు అనుకున్నా అనుకున్నా పిచ్చి కావాలని నీకు ఫోన్ చేసి క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారు ఏడవాలనుకున్నారు దానింటికి పోయి ఏడవండి పోండి బామా బామా బాలో కృష్ణమూర్తి పూట ఎలా తిరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపు పొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని తెలిసిన మీ ఆవిడ మెడ పట్టుకొని బయటతో వచ్చింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసా కదా మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా ఏల పాటు రఘురావయ్య ముందు ఏలాస్తావా చంపేస్తాను ఎలా అంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు అదే చూస్తున్నా స్టేషన్ కి స్టేషన్ కా ఎందుకు రావాలి నేను స్టేషన్ కి మాకు నేను అనుమానంగా అనుమానమా మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనే నేనెవరినో తెలుసా పెద్ద ఆఫీసర్ ని కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి గురుగారు ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి టై కట్టుకున్న పేటిఎం లో దొంగలు రకరకాల ఇది పోలీస్ స్టేషన్ కాదు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఫోన్లు ఏమి రాలేదు కానీ సార్ రాత్రి ఒక కేడి గేట్ దూకుడు తీసుకొచ్చాను సార్

స్నేహితుడు అయి ఉండి నువ్వు నేను ఎవరో తెలియదు అంటున్నావు ఇంతకన్నా మిత్రదోహం కేవలం ఉందా ఎవడ్రా నీకు మిత్రుడు ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రుడా చెప్పుకోలేని పరిస్థితుల్లో అలా గేటు దూకోవాల్సి వచ్చిందిరా పోనీ క్షమించు నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమా నీకు చెల్లుందా నాతో చెప్పలేదు చూడు ఇతని మొగుడేనా ఎందుకలా అడిగా గేటు దూకేవాడు ఎవడు నా స్నేహితుడు కాదులే గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నా ఇది చాలా అన్యాయం అదేమో నా మొగుడు కాదుంటుంది నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు జీవితంలో ఇంకెప్పుడు గేటు దూకను అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది అయితే సరే మరోసారి బిళ్ళ బంట్రోతుల ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను డైవర్స్ ఇస్తావు అంతేగా ఏమన్నారు డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్న ఏమన్నారు డైవర్స్ ఇస్తే అచ్చోసిన అంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకి తాడేసి ఇలా ఉంచడమే